కొనసాగుతున్న ఉపరితల ద్రోణి. రాష్ట్ర వ్యాప్తంగా ఉపరితల ద్రోణి ప్రభావంగా భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. రాగల నలభై ఎనిమిది గంటల పాటు ఇదే వాతావరణ పరిస్థితులు అయితే ఆంధ్రప్రదేశ్లో ఉండబోతూ ఉన్నాయన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే ఉండబోతున్నాయని వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. మనం చూసుకున్నట్లయితే గురువారం శుక్రవారం గురువారం శుక్రవారం రెండు రోజుల పాటు ఈ భారీ వర్షాలు అయితే ఉంటాయి. సో ప్రజలందరూ కూడా వెంట వెంటనే వారికి సంబంధించిన ఏమన్నా పనులు ఏమన్నా ఉన్నా సో వెంటనే చేసుకోవాలని, దీనికోసం ప్రత్యేకంగా అంత మాటలు బయటకు అయితే వెళ్ళొద్దని చెప్తున్నారు. ఎందుకంటే కొన్ని కొన్ని ప్రాంత ప్రాంతాల్లో వర్ష పిడుగులు పడి జనాలు చనిపోయే పరిస్థితి కూడా ఉందని చెప్తున్నారన్నమాట. నైరుతి ఋతుపవనాలు మనం చూసుకున్నట్లయితే రాజస్థాన్, పంజాబ్, హర్యానా, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలను అయితే విస్తరించేందుకు పరిస్థితులు అనుకూ అనుకూలంగా ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే జార్ఖండ్ పరిసర ప్రాంతాల్లో ఉపరితల ద్రోణి ఆవర్తనం అయితే ఏర్పడింది. అది పశ్చిమ బెంగాల్ ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో ఉత్తర కోస్తా ఏపీ, దక్షిణ ఒడిస్సా తీరం మీదుగా మరో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దీని ప్రభావంతో రాబోయే మూడు రోజుల పాటు రాష్ట్రంలో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు పడతాయని చెప్తున్నారు. ముఖ్యంగా శుక్రవారం ఉత్తర కోస్తాలోని అన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే ఉన్నాయన్నమాట. ప్రజలందరూ కూడా గమనించాలి. భారీ వర్షాలకు ఆస్కారం ఉన్న నేపథ్యంలో హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.